హలో అండి, welcome to budget fashion. Another outfit అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అవుట్ఫిట్ వచ్చేసి వన్ టు టూ ఇయర్స్ పాపకండి. సింపుల్ అవుట్ఫిట్. ఇది బర్త్డేకి వాళ్ళు గిఫ్ట్గా ఇవ్వాలి అని చెప్పి కుట్టమని చెప్పారనమాట. ఫ్రంట్ వచ్చేసి మనము ఈ విధంగా స్టిచ్ చేసి, ఇక్కడైతే నేను ఫ్లవర్స్ ఇచ్చాను. లోపల సాటిన్ యూజ్ చేస్తాం కదా, సాటిన్తోనే ఫ్లవర్స్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక చిన్న బో ఇచ్చి కింద మళ్ళీ మనము ఇట్లా డ్రాప్ లాగా ఇచ్చాము. ఇంకెప్పుడు సేమ్గా ఎందుకు అని కొంచెం ఏంటో నాకు టాత్ ఇలా వచ్చింది, ఇలా చేద్దాము అని చేసేసాను. ఇంకా మనం ఇంకా హెవీగా కూడా దీన్ని డెకరేట్ చేయొచ్చు. కావాలి అంటే ఇలాంటి ఫ్లవర్స్ ఇక్కడ అంతా కూడా పెట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా ఇచ్చాను. అండ్ బాటంలో వచ్చేసి మీరు చూసినట్లయితే ఇక్కడ ఎట్లయితే మనము ఫ్రిల్ ఇచ్చామో అండ్ బాటంలో కూడా సేమ్ అలాగే ఫ్రిల్ ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ ఏమో జిప్ ఇచ్చాము. ఫ్రాక్ అయితే ఇది. దీనికి వచ్చేసి లోపల మనము టూ లైనింగ్స్ యూజ్ చేసామండి. ఒకటి వచ్చేసి సాటిన్ అండ్ ఇది కాటన్ లైనింగ్. టూ లైనింగ్స్ కూడా మనం యూజ్ చేసాము. సో పిల్లలకి ఏమాత్రం ఇచ్చింగ్ ఉండదు. కొంచెం బొద్దుగా ఉన్నా సరే, లేదా ఇంకొంచెం పెరుగుతారు పిల్లలు అనుకున్నా మనకి ఫ్యూచర్కి యూజ్ అయ్యేలాగా లోపల ఖర్చు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా అసలు లుక్ ఎలా ఉంది చూడడానికి అనేది చూడండి. మ్యాక్సిమం పిల్లలకి ఇచ్చింగ్ అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు పిల్లలు ఏంటి అసలు కొంచెం ఇచ్చింగ్ ఉన్నా కానీ వేసుకోవట్లేదు కదా, దీనికైతే ఇచ్చింగ్ అస్సలు ఉండదు. లోపల మనం కాటన్ యూజ్ చేసాం first of all. And side వచ్చేసి ఇట్లా ఫినిషింగ్ ఇచ్చాను. మన దగ్గర ఫినిషింగ్ ఇచ్చే మిషన్ లేదు, బట్ ఈ జిగ్జా ఈ మిషన్లోనే జిగ్జాగ్ ఆప్షన్ ఉంది కాబట్టి దాంతోనే నేను ఇట్లా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. చూసారా, అటు ఇటు మనకి ఇట్లా ఖర్చు ఉంటుంది అనమాట. ఆరాంగా ఇది short frock, knee length frock అయ్యే వరకు కూడా వేసుకోవచ్చు. అంటే పిల్లలు పెద్దయినా సరే వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది. ఇన్నర్లో కూడా మనకు చూడండి, ఫ్రంట్ బ్యాక్ ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో, అసలు ఏ మాత్రం ఇచ్చింగ్ ఉండదు. అండ్ ఈ ఫ్రాక్ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇంకో ఫ్రాక్ కూడా చూపిస్తాను, రెండింటికి కాస్ట్ డిఫరెన్స్ ఎందుకు వచ్చిందో కూడా చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చూడండి. ఇది ఎయిట్ ఫిఫ్టీ పడింది. మనం ఈ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, అలాగే satin lining and cotton lining three use చేసాము. బట్ అలాగే ఇక్కడ నెట్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం ఫ్యాబ్రిక్, ప్లస్ ఇది ఫ్రిల్స్ పెట్టుకొని నేను కుట్టాలి. అండ్ ఇక్కడ can can Lay's ఒకటి యూజ్ చేసాము. అండ్ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా హ్యాండ్ మేడ్. ఇవేంటి డైరెక్ట్గా కట్ చేసి ఊరికి అతికించడం కాదండి, దీనికి మళ్ళీ మనం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట. అంటే పోగులు చుట్టూ పోగులు లేవకుండా ఉండాలి అంటే చుట్టూ కూడా మనము ఫ్లేమ్తో పెట్టేస్తే మనకి లేవకుండా ఉంటాయి అన్నమాట. సో అట్లా అంతా రెడీ చేసుకొని ఇదైతే నేను స్టిచ్ చేశాను. సో అందుకని ఇది ఇంత కాస్ట్ పడింది. ఇంకో ఫ్రాక్ చూపిస్తాను మీకు.
ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి రెండు సేమ్ అండి. మనం ఆఫర్లో పెట్టిన ఫ్యాబ్రిక్స్ రెండు కూడా ఫ్యాబ్రిక్ కాస్ట్ అయితే ఒకటే. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి జస్ట్ రూపీస్ సిక్స్ ఫిఫ్టీ. ఈ ఫ్రాక్ సిక్స్ ఫిఫ్టీ రూపీసే పడింది. దీనికి దానికి తేడా ఏంటి అంటే దీనికి మనం ఎక్స్ట్రా ఏ క్లాత్ యూజ్ చేయలేదు. అక్కడ నేను నెట్ ఎక్స్ట్రా యూజ్ చేశాను. అండ్ ఇక్కడ నేను డెకరేషన్ చేయడానికి హెవీగా ఏం చేయలేదన్నమాట. ఇక్కడ ఉన్న ఫ్లవర్సే తీసేసి ఇక్కడ స్టిచ్ చేశాను. ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ తీసి ఇక్కడ స్టిచ్ చేశాను. ఎక్స్ట్రా నేను చేసిన వర్క్ జస్ట్ బీడ్స్ అతికిచ్చాను అనమాట. అండ్ దీంట్లో ఉన్న కొంచెం ఫ్యాబ్రిక్తో ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇచ్చాను. అండ్ దీనికి వచ్చేసి టాప్ పార్ట్కి మనము కాటన్ యూజ్ చేస్తాం. ఎందుకంటే పిల్లలు పిల్లలు కాబట్టి టాప్ పార్ట్ గుచ్చుకోకుండా ఉండాలి. దానికోసం టాప్ పార్ట్కి లైనింగ్ అనేది కాటన్ లైనింగ్ అనేది అటాచ్ చేశాను. బట్ బాటమ్కి మాత్రం ఇవ్వలేదు, జస్ట్ ఇదే. ఇది కూడా ఏం ఇచ్చింగ్ ఉండదండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా మంచిది మనం వేసింది. ఇది వచ్చేసి మళ్ళీ సాటిన్ కాదు, క్రేప్ క్రేప్ ఫ్యాబ్రిక్, మంచి ఫ్యాబ్రిక్. సో ఇవి కూడా ఏం ఇచ్చింగ్ ఉండదు అనమాట. బట్ మీకు కాస్ట్ డిఫరెన్స్ చూసారా, రెండు దగ్గర దగ్గర సేమ్గా ఉన్నాయి. వన్ టు టూ ఇయర్స్ పాపలకే అది ఎయిట్ ఫిఫ్టీ అయితే ఇది సిక్స్ ఫిఫ్టీ అయింది. మనకి చేంజ్ అయింది ఏంటి, అక్కడ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము, కాటన్ లైనింగ్ యూజ్ చేసాము. అండ్ డిజైన్ కొంచెం మనం హ్యాండ్ మేడ్ డిజైన్ ఎక్కువ ఉంది దాంట్లో. దీంట్లో ఏంటి అంటే మొత్తం దీనికి సంబంధించిందే ఉంది కాబట్టి ఇదైతే మనకు కాస్ట్ తక్కువ పడింది. ఈ విధంగా మీకు నచ్చినట్టు బడ్జెట్లో కావాలన్నా స్టిచ్ చేస్తాము, లేదు మాకు చాలా గ్రాండ్గా కావాలన్నా కానీ స్టిచ్ చేసి ఇస్తాను అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి. అండ్ మన నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేసి ఎవరైనా గెస్ట్ చేయండి అన్నాను. చాలా తక్కువ మంది అయితే మనకి మెసేజ్లు పెట్టారు, ఇంట్రెస్ట్ లేదేమో గేమ్ ఆడడానికి ఎవరికి. సో దాంట్లో ఒకే ఒక పర్సన్ ఒకే పర్సన్ అన్న అనను, సెకండ్ చూజ్ చేసిన వాళ్ళు కూడా ఆల్మోస్ట్ కరెక్టే, ఎందుకంటే design same, just colour change అవుతుంది అంతే ఫస్ట్ డిజైన్కి సెకండ్ డిజైన్కి. సో అందరూ కరెక్ట్గానే గెస్ట్ చేశారండి. సో ఇదే ఫ్రాక్ అనమాట మన నెక్స్ట్ ప్రాజెక్ట్. ఇది వచ్చేసి టూ టు త్రీ ఇయర్స్ పాప బర్త్డే ఫ్రాక్. నేను ప్రాసెస్లో ఉంది మనకి ఇంకా. అండ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ అడుగుతున్నారు. యాక్చువల్లీ నాకు పెట్టాలనే ఉంది, కానీ నేను మనకి కటింగ్ స్టిచ్చింగ్ పెట్టాలి అంటే చాలా టైం పడుతుందండి కుట్టడానికి. అంటే వీడియో షూట్ చేసుకుంటూ ప్రతి పాయింట్ చూపించుకుంటూ కుట్టాలి. సర్లే అయిపోయినా సరే తీసేద్దాము అని ఆల్రెడీ కొన్ని వీడియోస్ పెట్టున్నాను ప్రీవియస్గా. బట్ వ్యూస్ అనేవి కటింగ్ స్టిచ్చింగ్కి చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట నాకు. అంటే చాలామంది ఇంట్రెస్ట్గా లేరు. ఉన్న పది మంది ఇరవై మంది ఇక వీళ్ళే అనమాట ఇంట్రెస్ట్గా ఉంది. సో వాళ్ళ కోసం నేను మ్యాక్సిమం చేయాలని ఉంది, కానీ హెవీ టైం అయిపోతుంది, నాకు పని రన్ అవ్వట్లేదు. అందుకే మిగిలిన వాటికి ఇంట్రెస్ట్ చూపిలా. బట్ వెరీ రీసెంట్ మనము నెట్ ఫ్రాక్స్ పెట్టాం కదా, వాటికైతే స్టిచ్చింగ్ వీడియో కావాలని అడిగారు కొంతమంది. సో అందుకోసం అని చెప్పి ఇదైతే నేను రెయిన్బో డ్రెస్ అయితే స్టిచ్చింగ్ వీడియో పెడుతున్నాను. ఇది కొంచెం టైం పట్టిద్ది మనకి, ఎందుకంటే బయట నుంచి కొంత మెటీరియల్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, అది కూడా వస్తే కానీ ఫ్రాక్ అయితే అయిపోదు. బట్ ఖచ్చితంగా మీకు కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అనేది వస్తుంది. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో మనం స్టిచ్ చేయడం జరుగుతుంది. బయట అయితే ఎక్కడా రావు ఈ కాస్ట్కి. ఒకవేళ వస్తే చెప్పండి, నేనే నాకు ఏదైనా ఆర్డర్ వస్తే వాళ్ళకి ఇచ్చుకుంటాను అనమాట. ఎక్కడా రావు, నేను గట్టిగా చెప్తాను ఈ విషయం మాత్రం. సో ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటే బాయ్.